ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా కొణిదెల తిరుమలకు చేరుకున్నారు. కొద్ది రోజుల కిందట సింగపూర్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదం నుంచి పవన్ కళ్యాణ్ దంపతుల కుమారుడు mark shankar ప్రాణాలతో బయటపడ్డాడు. తమ బిడ్డకు దైవకృపతో పునర్జన్మ లభించినట్లుందని ఈ సందర్భంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అన్నా కొణిదెల మొక్కుకున్నారు. శనివారం అర్ధరాత్రి సింగపూర్ నుంచి pawan kalyan, anna lezhneva తమ బిడ్డను తీసుకుని హైదరాబాద్కు చేరుకున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మొక్కులు చెల్లించుకునేందుకు అన్నా కొణిదెల తిరుమలకు చేరుకున్నారు. టీటీడీ నియమ నిబంధనలను అనుసరిస్తూ గాయత్రి సదనంలో అధికారుల సమక్షంలో డిక్లరేషన్ పత్రాలపై సంతకం చేశారు. అనంతరం వరహస్వామి వారి దర్శనానికి వెళ్లారు. స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. శ్రీ వరహ స్వామివారి దర్శనం తర్వాత పద్మావతి కళ్యాణ కట్టకు చేరుకున్నారు. అక్కడ భక్తులందరితో పాటు తలనీలాలు సమర్పించారు. సుప్రభాత సమయంలో సోమవారం వేకోజామున శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి వెళ్తారు. సుప్రభాత సమయంలో స్వామివారిని దర్శించుకుంటారు. టీటీడీ అధికారులకు నిత్యాన్నదానం విరాళం అందిస్తారు. తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో అన్నప్రసాదం స్వీకరిస్తారు.